హాయ్ అండి, వైశ్యాస్ అందరూ సంక్రాంతి నోముల కోసం తిరిగి తిరిగి అలసిపోయారా? డిఫరెంట్ గా ఉండే నోములు ఎక్కడ దొరుకుతాయా అని చెప్పి నన్ను చూస్తున్నారా? అయితే హైదరాబాద్ చిక్కడపల్లిలో ఉన్న శ్రీ వినాయక సంక్రాంతి నోములకి వచ్చేస్తే దాదాపు ఎనభై రకాలకు పైగా నోములు రెడీగా ప్యాక్ చేసి ఉంటాయండి. జస్ట్ మీరు కొనుక్కొని తీసుకుని వెళ్ళి నోముకోవడమే. చిక్కడపల్లి వరకు రావాల్సిన అవసరం అయితే లేదండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ రంగంలో అయితే వీళ్ళకు పదకొండు సంవత్సరాలుగా అనుభవం ఉందండి. మీ అందరికీ తెలపడానికే మేము ఈ వీడియో చేస్తున్నాము. వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైజెస్ లో యూనిక్ గా ఉండే ఐటమ్స్ మాత్రమే ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. యూస్ఫుల్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి. అవి తీసుకున్నాక తిరిగి మనం వాడుకోవచ్చు.
వైశ్యాస్కి మాత్రమే ఇలా పదమూడు పదమూడు అవసరం పడతాయి కాబట్టి వాళ్ళు అలా ప్యాక్ చేసి పెడతారండి. వేరే వాళ్ళకి కూడా సింగిల్ పీస్ కావాలన్నా కూడా మీకు నచ్చితే అది కూడా అలా సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. అయితే ఇక్కడ ఎనభై రకాల నోములు అయితే చూపించలేమండి, కొన్ని చూపిస్తున్నాం చూడండి. ఇది ఉయ్యాల నోము అండి. ఇది వచ్చేసి ఎడ్ల బండి నోము అండ్ ఇది వెన్నకృష్ణుడి నోము అండి. ఫుల్ సెట్ వస్తుంది ఇది.
సత్యనారాయణ స్వామి పీటల నోమండి. ఈ నోముకు కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని కూడా ప్యాక్ చేసి ఉంటాయి. పిచ్వై ట్రేస్ నోము, పూల బుట్టల నోము, ఏడుకొండల నోము, కంప్లీట్ గా ఇది డిటాచబుల్ అండి. విఠలేశ్వర స్వామి నోమండి. ద్వాదశి గడియలు ఉన్నాయని ఇప్పుడు ఎక్కువగా ఈ నోమే నోముకుంటున్నారు. చిత్రగుప్తుల పీట మీద ముగ్గు వేసుకునే ఈ ముగ్గు అచ్చుల నోమండి. చిట్టిగాజుల నోము, ఇలా చాలా అంటే చాలా రకాల నోములు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి.
స్క్రీన్ మీద అయితే వాళ్ళ నంబర్ ఇస్తున్నామండి, కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది, షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. వాళ్ళ ఇన్స్టా అండ్ యూట్యూబ్ ఛానల్స్ అయితే ఇక్కడ ఇస్తున్నామండి. ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి, అందులోకి వెళ్తే మనకు. మేము కూడా ఈ షార్ట్ వీడియోలో అన్ని చూపించలేము కాబట్టి ఫుల్ డీటెయిల్స్ సహా ఇంకొక పెద్ద వీడియో కూడా చేసామండి. దీని తర్వాత వీడియో అదే అప్లోడ్ చేస్తాము, అది కూడా ఒకసారి చూడండి. ఓకే అండి, బాయ్. Please order.